Breaking news చూస్తున్నాం. అమిత్ షా వీడియో మార్ఫింగ్ కేసులో ఊహించని పరిణామాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ పోలీసులు వర్సెస్ ఢిల్లీ పోలీసుల మధ్య ఈ కేసు నలుగుతున్నట్టుగా తెలుస్తోంది. మార్ఫింగ్ చేసిన నిందితులను అరెస్ట్ చేసేందుకు ఢిల్లీ పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే నోటీసులు జారీ చేసి విచారణకు రావాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే అదే వీడియోపై హైదరాబాద్ లో బీజేపీ నేత ప్రేమేందర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు ఆధారంగా నిందితులపై నాన్ బెయిలబుల్ కేసు పెట్టారు హైదరాబాద్ పోలీసులు. సిసిఎస్ పోలీసుల అదుపులో ఉన్నారు గీత, మన్నే సతీష్, అస్మా, తస్లీమా, శివ. స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తే అరెస్ట్ చేసే యోచనలో ఢిల్లీ పోలీసులు ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి హైదరాబాద్ పోలీసులు ఏం చేయబోతున్నారు అనే దానిపై ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారా, 24 గంటల తర్వాత కోర్టులో ప్రవేశపెడతారా? ఢిల్లీ పోలీసుల కదలికల నేపథ్యంలో సిసిఎస్ దగ్గర హైదరాబాద్ పోలీసులు భద్రత పెంచినట్టుగా తెలుస్తోంది. అధికారంలోకి వచ్చాక రిజర్వేషన్లు రద్దు చేస్తామని అమిత్ షా ప్రకటించినట్టుగా ఒక వీడియో వైరల్ అయింది. ఆ వీడియో ఎడిటింగ్ ద్వారా వక్రీకరించారన్నది కేసు. ఢిల్లీలో బీజేపీ నేతలు పెట్టిన కేసుతో ఏకంగా అక్కడి పోలీసులే హైదరాబాద్ వచ్చారు. రేవంత్ సహా కాంగ్రెస్ సోషల్ మీడియా టీంకు నోటీసులు ఇచ్చారు. అదే సమయంలో అదే వీడియోపై ఇక్కడ బీజేపీ నేత ప్రేమేందర్ రెడ్డి కూడా ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా హైదరాబాద్ పోలీసులు ఢిల్లీ పోలీసుల కంటే ముందుగానే సదరు నిందితులను అరెస్ట్ చేశారు. వాళ్లను లిఫ్ట్ చేయాలన్నది ఢిల్లీ పోలీసుల ప్రయత్నం. కానీ సిసిఎస్ వాళ్లను వదులుతుందా, లేదంటే కస్టడీ రిమాండ్ అంటూ కోర్టు మెట్లెక్కుతారా? అదే జరిగితే ఢిల్లీ పోలీసుల ప్రయత్నాలు ఇప్పట్లో సాకారం కావు అని అనుకోవాలా? ఇదే ఇప్పుడు హైదరాబాద్ లో హాట్ టాపిక్ గా మారింది. మరింత సమాచారం TV9 ప్రతినిధి రంజిత్ లైవ్ లో అందిస్తారు. రంజిత్, ఇప్పుడు ఈ కేసు హైదరాబాద్ పోలీసులు వర్సెస్ ఢిల్లీ పోలీసుల మధ్య నలుగుతున్న కేసుగా చూడాలా? ఇప్పుడైతే నాన్ బెయిలబుల్ పెట్టి అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది హైదరాబాద్ పోలీసులు. మరి వాళ్ళ నెక్స్ట్ మూవ్ ఎలా ఉండబోతోంది?
అంటే ఖచ్చితంగా ఈరోజు మార్నింగ్ నుంచి చూసుకుంటే ఈ మార్ఫింగ్ కేసులో కొన్ని ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఢిల్లీ పోలీసులు ఏదైతే ఈ మొత్తం సోషల్ మీడియాకు సంబంధించిన కీలక వ్యక్తులపై కేసులు నమోదు చేసిన తర్వాత వారికి విచారణకు హాజరు కావాలని కోరారు. విచారణకు హాజరు కావాలని కోరిన నేపథ్యంలో నిన్న కేవలం ఇటు ముఖ్యమంత్రి తరఫున కావచ్చు, ఆ తర్వాత సోషల్ మీడియా ప్రతినిధుల తరఫున న్యాయవాది సౌమ్య గుప్తా ఆమె విచారణకు హాజరైంది. ఇప్పుడు ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో వారి షెడ్యూల్ బిజీగా ఉంది కాబట్టి ఇప్పుడు రాలేకపోతున్నారు అన్నటువంటి విషయాన్ని చెప్పారు. కానీ వారి వివరణకు సంతృప్తి చెందకనే ఢిల్లీ పోలీసులు ఈరోజు ఉదయం హైదరాబాద్కు వచ్చారు. సో హైదరాబాద్కు వచ్చిన వెంటనే ఇక్కడ వారి నిందితుల కోసం గాలిస్తున్నారు. సో ఇదే క్రమంలో హైదరాబాద్ పోలీసులే ఈ నిందితులపై కేసు నమోదు చేయడం, వారిని అదుపులోకి తీసుకోవడం కూడా కొంత కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. ఒకవైపు గాంధీ భవన్తో పాటు ఈ సోషల్ మీడియాకు సంబంధించిన ఆఫీస్ మాదాపూర్లో ఉంటుంది. అక్కడ కూడా ఢిల్లీ పోలీసులు వెళ్లి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. సో ఇదే క్రమంలో గచ్చిబౌలి పోలీసులు వెంటనే ఉదయం 10 గంటల ప్రాంతంలో నిందితులను అదుపులోకి తీసుకున్న తర్వాత నేరుగా హైదరాబాద్ సిసిఎస్ పోలీసులకు తీసుకొచ్చి అప్పజెప్పారు. సో చూడాలి ఇప్పుడు సిసిఎస్ పోలీసులు, ఎందుకంటే బీజేపీ నేత బీజేపీ ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ ఇచ్చినటువంటి ఫిర్యాదులో భాగంగా అందులో ఈ మొత్తం అమిత్ షాకు సంబంధించిన మార్ఫింగ్ వీడియోలు చేశారు కాబట్టి నిందితులపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేయాలని చెప్పారు. సో ఆ ఫిర్యాదును బేస్ చేసుకుని ఇప్పుడు నాన్ బెయిలబుల్ కింద కేసులు నమోదు చేశారు. ఎందుకంటే ఇప్పటివరకు సంబంధించి అఫీషియల్ అరెస్ట్ అనేది చూపెట్టలేరు. కానీ ఆరుగురు వ్యక్తులను అదుపులో చేశారు. ఒకవైపు అక్కడ నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద కేసు నమోదైంది కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్ పోలీసులు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద నిందితులపై కేసు నమోదు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ అరెస్ట్ చేస్తే కనుక అరెస్ట్ చేశారు, ఉదయమే అదుపులోకి తీసుకున్నారు కాబట్టి అరెస్ట్ అనేది 24 గంటల్లోగా చూపెట్టాల్సి ఉంటుంది. రేపు ఉదయం 10 గంటల్లోగా కూడా కోర్టులో కానీ మెజిస్ట్రేట్ నివాసం ముందు హాజరుపరచాల్సి ఉంటుంది. సో ఒకవేళ కోర్టులో హాజరుపరిచినా మెజిస్ట్రేట్ నివాసంలో హాజరుపరిచినా ఢిల్లీ పోలీసులు కూడా దీనికి సంబంధించి ఒకసారి వారికి సంబంధించి కూడా పీటీ వారెంట్ కింద
రంజిత్, పీటీ వారెంట్ పైన ఢిల్లీ పోలీసులు తీసుకెళ్లే అవకాశం ఉందా?
అంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే అరెస్ట్ చేసిన తర్వాత హైదరాబాద్ పోలీసులు కూడా మార్ఫింగ్కి సంబంధించిన వాటి విషయంలో ఖచ్చితంగా ఎవిడెన్స్ సేకరించాల్సి ఉంటుందన్నటువంటి విషయాలను కోర్టులో తమ వాదనలు వినిపించనున్నారు. కస్టడీకి అప్పజెప్పాలంటూ కూడా హైదరాబాద్కి సంబంధించిన పోలీసుల తరఫున వాదనలు వినిపించనున్నారు. సో అలాగే నిందితుల తరఫున ఇప్పటికే ఢిల్లీలో నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదైంది కాబట్టి వారు కూడా పీటీ వారెంట్ జారీ చేసి తమకు కూడా విచారించాల్సి ఉందనేది కూడా వారు కూడా వాదనలు వినిపించనున్నారు. End of the day judge and magistrate అనేది దీనిపైన ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు చోట్ల కూడా రెండు సేమ్ సెక్షన్స్ కింద కేసులు నమోదయ్యాయి. నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు కాబట్టి హైదరాబాద్ పోలీసులకు మొదట రిమాండ్ కావచ్చు, మిగతా మొదట కస్టడీ ఇచ్చిన తర్వాత పీటీ వారెంట్ కింద వారు తీసుకుపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు నిందితులను తీసుకెళ్లేటువంటి క్రమంలో ఎందుకంటే కస్టడీ అనేది వారం రోజులు అడుగుతారా, 10 రోజులు అడుగుతారా? ఒకవేళ కస్టడీ గడువు ముగిసిన తర్వాత తిరిగి ఢిల్లీ పోలీసులు కోర్టులో పీటీ వారెంట్ దాఖలు చేసి కేసులో ఉన్నటువంటి నిందితుల్ని ఢిల్లీ తరలించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ ఆసక్తికర పరిణామం ఏంటంటే బీజేపీకి సంబంధించిన నేత ఇచ్చిన ఫిర్యాదును బేస్ చేసుకుని వెంటనే కంప్లైంట్ని ఎఫ్ఐఆర్ చేయడం, ఆ తర్వాత నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వార్ రూమ్ కీలక వ్యక్తులపైనే కేసు నమోదు చేసి ఢిల్లీ పోలీసులు హైదరాబాద్కు వచ్చిన వారి కదలికలు గుర్తించిన తర్వాతనే వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారిని కూడా అదుపులోకి తీసుకున్నారంటే ఖచ్చితంగా కొంత కీలక పరిణామాలన్నింటి కూడా చోటు చేసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఢిల్లీ పోలీసులకు ఇవ్వకుండా ఈ మొత్తం లీగల్గా వీరే దాదాపు కస్టడీలోకి తీసుకొని కావచ్చు. ఆ తర్వాత జ్యుడిషియల్ రిమాండ్ ఒకవేళ 14 రోజుల పాటు ఉంటే కనుక అప్పుడు కూడా పీటీ వారెంట్ కింద తీసుకుపోయేటువంటి అవకాశాలు లేవు కాబట్టి ఫర్దర్గా ఈ 14 రోజుల తర్వాత ఢిల్లీ పోలీసులకు ఒకవేళ కస్టడీ ఎక్స్టెన్షన్ ఇస్తే కనుక ఢిల్లీ పోలీసులకు తీసుకుని వెళ్ళే అవకాశం లేదు. కానీ కస్టడీ ఎక్స్టెన్షన్ ఇవ్వలేనట్టయితే కనుక ఖచ్చితంగా హైదరాబాద్ పోలీసుల అదుపులోనే నిందితులు ఉంటారు. సో ఈ పార్లమెంట్ ఎన్నికలు ముగిసే వరకు కూడా ఇది ఒక మొత్తం ఇటు హైదరాబాద్ కావచ్చు, ఆ తర్వాత ఢిల్లీ పోలీసుల మధ్య ఒక, ఎందుకంటే ఈ నిందితుల్ని తీసుకెళ్లి విచారించడం ద్వారా వారి కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకుని ఇంకా ఫర్దర్ అరెస్ట్ కూడా చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఎన్నికల పీక్ స్టేజ్లో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి హైదరాబాద్ పోలీసులు కూడా నిందితుల్ని అటు అప్పజెప్పనివ్వకుండా కూడా లీగల్గా ఉన్నటువంటి అన్ని ప్రాసెస్ అంతా కూడా వాళ్ళు ఫాలో అవుతున్నారు. సో ఇదే క్రమంలో వారిపై నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. ఈ మొత్తం మన్నె సతీష్తో పాటు గీత, ఆ తర్వాత శివ, అస్మా, తస్లిమా ఈ మొత్తం ఐదుగురుపై కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద కేసులు నమోదు చేశారు. వారిని రేపు ఏదైతే వైద్య పరీక్షలు ముగిసిన తర్వాత మెజిస్ట్రేట్ నివాసంలో కానీ రేపు ఒకవేళ ఉదయం 10:30 ప్రాంతంలో కోర్టులో హాజరుపరచనున్నారు. సో కోర్టులో హాజరుపరిచేటువంటి క్రమంలోనే ఢిల్లీ పోలీసులు వాదనలు వినిపిస్తారు, ఇటు హైదరాబాద్ పోలీసులు వాదనలు వినిపిస్తారు. సో కోర్టు చూడాలి రేపు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది. ఒకవేళ ఏదైతే నిందితుల రిమాండ్కి అలో చేసిన తర్వాత తిరిగి కస్టడీ పిటిషన్ అనేది రేపు దాఖలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైతే నిన్న రేపు కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఢిల్లీ పోలీస్ ఆర్గ్యుమెంట్ కావచ్చు, హైదరాబాద్ పోలీస్ ఆర్గ్యుమెంట్ బేస్ చేసుకుని మెజిస్ట్రేట్ ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మొత్తంగా ఢిల్లీ పోలీసులు హైదరాబాద్ చేరుకున్న తర్వాత హైదరాబాద్ పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. సీసీఎస్లో ఐదుగురు నిందితులు ఉన్నారు. ఒకవైపు సీసీఎస్కి వచ్చేటువంటి కంప్లైంట్లను కూడా పోలీసులు తీసుకోవడం లేదు. ఎవరైనా కంప్లైంట్ కోసం వస్తే కనుక సోమవారం రోజు రావాలని అక్కడ నుండి తిప్పి పంపిస్తున్నారు. మరోవైపు నారాయణ కూడా పోలీసులతో కూడా సీసీఎస్ వద్ద భారీ భద్రత పెంచారంటే హైదరాబాద్ వర్సెస్ ఢిల్లీ పోలీసుల మధ్య ఒక కొంత వారి మధ్య కొంత ఒక ఇద్దరి మధ్య కూడా టైట్ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
రైట్ రంజిత్, అది అమిత్ షా వీడియో మార్ఫింగ్ కేసులో జరుగుతున్న ఊహించని పరిణామాలకు సంబంధించిన breaking news మనం చూస్తున్నాం. అప్డేట్స్ వస్తున్నాయి. హైదరాబాద్ పోలీసులు వర్సెస్ ఢిల్లీ పోలీసుల మధ్య ఈ కేసు నలుగుతున్నట్టుగా కనిపిస్తోంది. మార్ఫింగ్ చేసిన నిందితులను అరెస్ట్ చేసేందుకు ఢిల్లీ పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇప్పటికే నోటీసులు జారీ చేసి విచారణ కూడా రావాలని ఆదేశించిన విషయం తెలిసిందే. అదే వీడియోపై హైదరాబాద్ లో బీజేపీ నేత ప్రేమేందర్ రెడ్డి చేసిన ఫిర్యాదు మేరకు అదే నిందితులను హైదరాబాద్ పోలీసులు నాన్ బెయిలబుల్ కేసు పెట్టి అరెస్ట్ చేశారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతోంది అనేది వేచి చూడాలి.